హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. ఈరోజు ఆదివారం కదా, ఆదివారానికి సంబంధించిన స్పెషల్ ఉంటుంది కదా మన ఇంట్లో. ఈరోజు మేమైతే చికెన్ అయితే తెచ్చుకోలేదనమాట, చేపల కోసం అయితే వచ్చాము. ప్రతి వారం కొత్తపట్నం నుంచి ఒంగోలు ఎంట్రన్స్ బ్రిడ్జి అనమాట ఇది. అంటే ఒంగోలుకి లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ కాడైతే ఇక్కడ చేపలు ఐస్లో పెట్టిన చేపలు ఉంటాయి. అలాగే ఇక్కడ బతికిన చేపలు అయితే ఇక్కడైతే మాకన్నా ముందు వచ్చిన వాళ్ళు అయితే చేపలు అయితే క్లీన్ చేపిస్తున్నారు. ఇదిగండి, ఒంగోలు వెళ్ళటానికి లోపలికి ఈ బ్రిడ్జి దాటామంటే ఒంగోలుకి ఎంటర్ అయిపోతుంది. యువతలైతే మా ఊరు వెళ్ళే రోడ్డు అనమాట. ఈ ఎంట్రన్స్లోనే ఈ బతికిన చేపలు, అలాగే ఐస్లో పెట్టిన చేపలు ఇవన్నీ ఉంటాయి. ఒకసారి అయితే చూడండి, మాకన్నా ముందు వచ్చిన వాళ్ళకైతే క్లీన్ అయితే చేసేస్తున్నారు. ఇక మేమైతే ఈ ఆదివారం ఏంటంటే బొచ్చులు తీసుకుందాం అనుకున్నాము, కానీ గడ్డి మోసలు అయితే దొరికినాయి. ఇక్కడైతే చూసారా, ఆ అబ్బాయి అయితే చూసాడనమాట, బొచ్చులు ఉంటాయో లేదా అని చెప్పానని. అవైతే లేవనమాట. ఉదయాన్నే 6 గంటలకైతే స్టార్ట్ అవుతుంది. ఉదయాన్నే వస్తే బొచ్చులు ఉంటాయి అని చెప్పారనమాట. ఇక సర్లే వచ్చాం కదా ఏదైనా తీసుకుందాం అనుకున్నాం. ఇక్కడైతే చూసారా చేపలు అయితే ఎలా ఎగురుతూ ఉన్నాయో, చాలా బాగుంటుంది ఇలా చూసినప్పుడు. ఇవి బయటికి తీయకముందు వాటర్లో అయితే ఉంచుతారనమాట, ఆక్సిజన్ పెట్టుంటుంది అనమాట. అందుకే ఇవి ఏంటంటే కనీసం 12 గంటల దాకా అయితే అమ్ముతూ ఉంటారనమాట. అదే పెందలాడ అయిపోతే అయిపోయిన దొరకవు అనమాట. అప్పటికి ఈరోజు లేటుగా వచ్చాము మేము. ఇక బొచ్చులు అయితే అయిపోయినాయి. రాగండి చేపలు అనమాట ఇవన్నీ. కొన్ని చూడండి బతికిన చేపలు అయితే కొన్ని అయితే ఇక్కడైతే పెట్టేశారు. గౌదలు ఏంటంటే ఆడిస్తూ ఉన్నాయి అనమాట. ఇప్పుడైతే మేము 2 కిలోలు అంటే 1 కిలో మా తమ్ముడు వాళ్ళకి, అలాగే 1 కిలో మాకైతే అనమాట. ఇక అవి మేము చూసుకొని కాటా వేయించేసి బిల్లు కట్టేసి ఇక్కడైతే క్లీన్ అయితే చేపిస్తున్నాము. క్లీనింగ్ నేనే చేసుకుంటాను, మీకు తెలిసిందే కదా. కాకపోతే ఏంటంటే ఇప్పటికే టైము చాలా ఎండబడిపోయిందనమాట. ఎండబడటం అంటే ఒకసారి పల్లెటూరు భాష వాడుతూ ఉంటాం అనమాట. అంటే టైము ఇప్పటికే 10 అయింది. అంటే తీసుకోవాలని యాక్చువల్గా అనుకోలేదు, కానీ నాకేంటంటే 2 వారాల నుంచి ఆ చేపలు తీసుకుందాము అనుకుంటూ ఉన్నాను. అలాగే స్కిప్ అయిపోతుంది అనమాట చికెన్ ఇవన్నీ చేసేసరికి ఈ చేపలు అయితే తెచ్చుకోలేకపోతున్నాం. మొత్తానికి ఏంటంటే ఈరోజు వచ్చాం కదా, అందుకే లేటుగా వచ్చాము. బొచ్చులు అయిపోయినాయి. లాస్ట్కి ఏంటంటే గడ్డి మొసలు అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇల్లు అయితే చాలా బాగా అయితే క్లీనింగ్ అయితే చేసిస్తున్నారనమాట. ఇక్కడైతే చూసారా ఆ కత్తిపేటలో అసలు చూస్తుంటేనే భయం వేస్తుంది అనమాట. వాటి మీదే కూర్చొని ఇల్లు అయితే క్లీనింగ్ అయితే ఎలా చేస్తున్నారో అసలు ఎక్కడ పొలుసు అనేది లేకుండా చాలా నీట్గా క్లీనింగ్ అయితే చేసి ఇచ్చారనమాట. ఇప్పుడైతే ఆల్మోస్ట్ మొత్తానికి ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికైతే వచ్చేసాము. ఇలా 2 కవర్లో ప్యాకింగ్ అయితే చేస్తారు. ఆ కిలో వచ్చేసి 180, అలాగే చేసి ఇచ్చినందుకు 20.
మొత్తానికైతే చేపలు అయితే కటింగ్ చేపించి తీసుకొచ్చాము. నేనే చేసుకుంటాను, కానీ ఎలాగో అంటే మొత్తం కలిపి 200 కాబట్టి కొంచెం పర్లేదు అనిపించింది. కటింగ్ చేపించేసి వచ్చాను అనమాట. 180 రూపాయలు కిలో. ఏ చేపలైనా, బొచ్చులైనా, రాగండ్లైనా, ఎర్ర చందవాలు ఉన్నాయి అవైనా ఏ అయినా బతికిన చేపలు 180. అదే మామూలుగా ఐస్లో పెట్టిన చేపలు అయితే 150 రూపాయలు అనమాట. వాళ్ళు చేసి ఇచ్చినందుకు ఐస్లో ఉన్న చేపలు అయితే 130కి, అంటే 30 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటారు. వీళ్ళు ఏంటంటే 20 రూపాయలే తీసుకుంటారు అనమాట. ప్రతిసారి మేము అక్కడే తీసుకుంటాము, అంటే ప్రతి వారం. ఆ మధ్యలో అయితే దొరకవు అనమాట. అలాగే బతికిన చేపలు ఏంటంటే చాలా బాగుంటాయి టేస్ట్. అంతకుముందు నేను వీడియోలో పెట్టాను కదా బతికిన చేపలు ఎక్కడి నుంచి తీసుకొచ్చుకుంటున్నాము, అందుకే ప్రతి వారం అక్కడి నుంచే తెచ్చుకుంటాము. చాలా బాగున్నాయి అనమాట టేస్ట్. ఐస్లో పెట్టిన చేపలు అయితే అంత బాగుండవు కదా. కిలో పైనే ఉన్నాయన్నమాట. చాలా నీట్గా అయితే చేసి ఇచ్చారు. మొత్తం క్లీన్ చేసిన తర్వాత అయితే చూపిస్తాను, లేకపోతే వీడియో లెంత్ అయిపోద్ది అనమాట. కూర ఎలా చేస్తే టేస్ట్ ఉంటుందో నేను అంతకుముందు వీడియోలో చూపించాను. అలాగే ఇక మళ్ళీ చూపిస్తాను అనమాట ఈరోజు. ఎన్నిసార్లు చేసినా ఎలా చేసినా చేపల పులుసు చేసే విధానాన్ని బట్టి టేస్ట్ ఉంటుంది అనమాట. మొత్తం క్లీన్ చేసిన తర్వాత సాల్ట్ కాదు, నీసు వాసన లేకుండా కల్లుప్పుతోటి 4-5 సార్లు కడిగి క్లీన్ చేసుకొచ్చిన తర్వాత కూర ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తాను.
హాయ్ అండి, ఇప్పుడైతే చేపలు నీట్గా క్లీన్ అయితే చేసుకొని వచ్చాను. నా కనీసం 5 సార్లు అయితే కడిగాను అనమాట. చేపలు చాలా నీట్గా అయితే చేసి ఇచ్చారు వాళ్ళు, ఎక్కడ పులుసు అనేది లేదు. కాకపోతే ఒక 2 సార్లు అయితే తగిలింది. అందుకే గరుకు బండి ఉంటుంది కదా, దానికేసి అయితే రుద్దాలి. అంటే పొలుసు ఉన్నా లేకపోయినా క్లీన్ అయితే చేసుకోవాలన్నమాట. అలాగే పేగులన్నీ తీసి ఇచ్చేసారు. ఇక్కడ బ్లాక్గా ఉంటుంది అనమాట లోపల, అది కూడా పోవాలి. ఇలా నీట్గా ఉండాలన్నమాట, లోపలంతా తెల్లగా ఉండాలి. చూసారా ఎలా ఉన్నాయో, చాలా తెల్లగా చాలా బాగున్నాయి కదా. కల్లుప్పు వేస్తే, కల్లుప్పు కానీ సాల్ట్ వేసి కానీ బాగా మనం ఇలా చేత్తోటి కానీ రుద్దామనుకోండి తెల్లగా వస్తాయి. నీసు స్మెల్ కూడా అస్సలు ఉండదు అనమాట. మనం నిమ్మరసం అలాంటివి వేయిపోయినా కూడా బాగుంటుంది. రొయ్యలు అయితే నిమ్మరసం వేసి మనం క్లీన్ చేసుకుంటే నిమ్మరసం అలాగే పసుపు కొద్దిగా వేసుకుంటే నీసు స్మెల్ అనేది ఉండదు అనమాట. రొయ్యల్లో కొంచెం ఎక్కువ నీసు వాసన అనేది ఉంటుంది. చేపలు ఏంటంటే కల్లుప్పు అయినా సాల్ట్ అయినా వేసి క్లీన్ చేసుకోవచ్చు. మాది పల్లెటూరు కాబట్టి బయట సైడ్ ఏంటంటే బండలు ఉంటాయి అనమాట, వాటి మీద వేసి రుద్దేస్తాము. అలాగే సిటీస్లో ఉన్న వాళ్ళంటే ఎక్కడుందో ఏమో, మనం తురుము పట్టుకుంటాం కదా, ఇది క్యారెట్ వాటిని తురుము పట్టుకుంటాం కదా, వాటితోటి ఇందులో ఎక్కడన్నా మిస్టేక్ అయ్యి పొలుసు ఏదన్నా ఉన్నా ఆ తురుము పట్టుకునేది ఉంటుంది కదా ప్లేటు, దాని మీద ఇలా జాగ్రత్తగా రఫ్ చేస్తే పై పైన ఏదన్నా ఉంటే పొలుసు వచ్చేస్తుంది అనమాట. అప్పుడు సింక్లోనే ఉప్పు వేసి క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అంటే సిటీస్లో ఉన్న వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, అక్క మాకు సిటీలో ఉన్న మాకు బండ్లు కడగటానికి అంటే ఇవి క్లీన్ చేయటానికి ఉండవు కదా రుద్దటానికి అనుకుంటారు. మనకి క్యారెట్ తురుముకునే ఆ ప్లేట్ ఉంటుంది కదా, వెడల్పుగున్న ప్లేటు, లేదా మనకి స్క్వేర్ షేప్లో ఉన్న దాని మీద అయినా కూడా మనం ఇలా రఫ్గా అంటే ఇలా రుద్దేసుకుంటే మనకి క్లీన్ అయిపోతాయి. ఇప్పుడైతే చేపలు అయితే చూసారా చాలా నీట్గా ఉన్నాయి. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చేస్తున్నాను. ఆ చింతపండు నేను చేపలు క్లీనింగ్ చేసేటప్పుడే చింతపండు అయితే నానబెట్టేసాను అనమాట.
అది కూడా ఇదిగండి, చేపలు క్లీన్ చేయడానికి వెళ్ళే ముందుగా చింతపండు అయితే నానబెట్టాను. ఇవి కిలో ఉన్నాయి కదా చేపలు, కిలో మీద కొంచెం పైనే ఉన్నాయి, అంటే 1.5 అయితే లేవన్నమాట. చింతపండు అయితే 150 గ్రాముల చింతపండు అయితే వేసాను. ఈ పులుపు ఉప్పు కారాల్లోనే చేపల పులుసు టేస్ట్ వస్తుంది అనమాట. నాకు అంతమందికి అయితే అంతగా వచ్చేది కదా. మా అత్తమ్మ అయితే చెప్పింది అనమాట, 5 సంవత్సరాల నుంచి అలాగే ఫాలో అవుతూ చేపల పులుసు అయితే చేస్తున్నాను. ఇప్పుడు కూడా చెడిపోలేదు, చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా అయితే కుదురుతుంది. అలాగే చింతపండు కూడా మెత్తగా నానిపోయింది. ఇదైతే పులుసు అయితే తీసి పెట్టుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చేపలు క్లీన్ చేసుకున్నాను కదా. అలాగే ఇదిగండి ఉల్లిపాయలు ఒక రెండు టమాటాలు ఈక్వల్గా తీసుకుని ఇలా మిక్సీ అయితే పెట్టేశాను అనమాట. ఇది పెట్టడానికి కారణం ఏంటంటే ఇలా పేస్ట్గా ముక్కలు చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా చేస్తే ఏంటంటే టేస్ట్ ఉంటుంది, ఎక్కడ మనకి ముక్క అనేది తగలకుండా, ఉల్లిపాయలు టమాటాల ముక్కలు అనేది తగలకుండా కూర కూడా చిక్కదనం ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం రకరకాలుగా చేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయలు టమాటాలు ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇలా చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఒక చేపల ముక్కలే తగులుతాయి. అలాగే ఇంకోటి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ముందుగానే పట్టుకున్నాను. కంపల్సరీగా నేను చేపల పులుసులో ధనియాల జీలకర్ర మొన్న పట్టుకున్నాను కదా మసాలా, అదంతా నాకు రెడీగా ఉంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను, అది వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. కొంతమంది అయితే వెయ్యరు. అలాగే కరివేపాకు ఫ్రెష్గా చెట్ల నుంచి ఇప్పుడే కోసుకొచ్చిన ఫ్రెష్ కరివేపాకు. అలాగే ఇక్కడ వచ్చేసి పచ్చిమిరపకాయలు అనమాట. పచ్చిమిరపకాయలు ఒక 5 తీసుకున్నాను. మొత్తం సీలుకలుగా చేయకుండా ఇలా అయితే వేస్తున్నాను. ఇంకా పచ్చి మామిడికాయ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ప్రజెంట్ అయితే లేదు, ఈసారి నెక్స్ట్ అయితే మామిడికాయతోటి చేపల పులుసు ఈ సంవత్సరంలో అస్సలు చేయలేదన్నమాట, చెయ్యాలి. అలాగే ఇక్కడైతే ఇదిగండి నేను డిమార్ట్లో తీసుకున్న చేపల పులుసుకి వెడల్పు గిన్నె అనమాట. చాలా బాగుంటుంది ఇది. ఇలా వెడల్పుగా ఉన్నదైతేనే చేపల పులుసుకి ముక్కకు ముక్కకి అంటుకోకుండా బాగుంటుంది అనమాట, విరగకుండా బాగుంటుంది అనమాట. ఇదైతే 2 కిలో కదా, కిలో చేపలకి సరిపోతుంది అనమాట. 2 కిలోలకి అయితే వేరేదైతే ఉందనమాట, ఇలాంటిది కాదు, సిల్వర్ది ఉంది. దాంట్లో వండగానే వెంటనైతే నేను మార్చేస్తాను, చెప్పాను కదా మొన్నటి వీడియోలో. కిలో చేపలకైతే సరిపోతుంది అనమాట. అంటే ముక్కలు ఉంటాయి కదా కిలో, అలాగే పులుసు కొంచెం పోసుకోవాలి కాబట్టి కిలో చేపల పులుసుకి ఈ గిన్నె అయితే సరిపోతుంది. దీని రేటు నేను ఆల్మోస్ట్ చెప్పాను కదా, 749 రూపాయలు అనమాట. బాగుంది, డబ్బులు పోయినా కూడా బాగుంది. అందుకే నేను స్టీల్ గిన్నెలు తీసుకోమనేది, ఎందుకంటే దీంట్లోనే ఇంక నూనె చేసుకోవచ్చు, కూర మార్చాల్సిన అవసరం అయితే ఉండదు. అన్నీ రెడీగా పెట్టుకున్నాను కదా. ఈ రోజైతే చాలా త్వరగా చేయాలి చేపల పులుసు అనుకుంటున్నాను. అన్నీ ఒకేసారి కలిపి పెట్టేసేస్తాను అనమాట. మనకి ఒక గంట లోపే ఉడికిపోతుంది.
మనకేంటంటే ఒక్కొక్కటిగా ఫ్రై చేసే అలా అయినా చేసుకోవచ్చు, ఇలాగైనా కలుపుకోవచ్చు. ఎలా చేసినా ఉప్పు, కారం, ఉప్పు అంటే తగ్గినా కూడా వేసుకోవచ్చు అనమాట. చింతపండు పులుసు అనేది మనకి కరెక్ట్గా పోసుకుంటేనే చేపల పులుసు అనేది బాగుంటుంది అనమాట. ఇంక నేను ఎలా చేసినా కూడా బాగుంటుంది. ఇప్పుడైతే ఇందులో నేను ఎలా ఏమేమి వేస్తాను అంటే మసాలా ఉన్నాయి కదా కొన్ని, ఏమేమి వేస్తాను ఒకసారి అయితే చూపిస్తాను. అలా అయితే చేసుకోండి, చాలా స్పీడ్గా చేసుకోవచ్చు. అన్నీ ఒకేసారి కలిపి పెట్టినా మనకి ముక్కలు బాగా ఉడుకుతాయి, పులుసు కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈరోజైతే త్వర త్వరగా చేయాలి కాబట్టి ఈ ప్రాసెస్లో అయితే చూపిస్తున్నాను అనమాట.
ఈరోజైతే చేపల పులుసు ఎలా చేయాలో ఒకసారి అయితే చూడండి. ఇలా చేస్తే ఏంటంటే చాలా స్పీడ్గా చేసేసుకోవచ్చు అనమాట. అదే ఒక్కొక్కటిగా ఫ్రై చేస్తూ అంటే ఉల్లిపాయలు, టమాటాలు, ఈ మసాలా అన్నీ ఒక్కొక్కటిగా ఫ్రై చేస్తూ ఉంటే లేట్ అయిపోతుంది. అలాగే ఈరోజు ఏంటంటే చాలా త్వరగా చేసేయాలని స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. టైం వచ్చేసి 1 గంట అలా అవుతుందనమాట. అందులో వీడియో కూడా పెట్టాలి. ఇక్కడైతే చేపలన్నీ ఇలా ఒక గిన్నెలో అయితే వేసాను. అందులో టమాటా ఉల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, అది వేసాను. అలాగే ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ. కారం అయితే ఒక 5 స్పూన్లు అయితే వేసాను. అలాగే కారం మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటామో అంటే ఎన్ని స్పూన్లు వేస్తామో, అలాగే ఈ ఆవాలు, జీలకర్ర, మెంతులు పొడి మొన్న చేశాను కదా నేను, మసాలా పౌడర్ ఎలా చేయాలో చూపించాను కదా, అదైతే కారం 5 స్పూన్లు వేసాను కదా, ఆ సేమ్ ఈ మసాలా పౌడర్ కూడా 5 స్పూన్లు అయితే వేసాను. అప్పుడే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక చేపల పులుసుకే కాదు, వేరే ఇంకే కూరల్లో అయినా కారం ఎంత క్వాంటిటీ వేస్తే అలాగే ఆ ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి కూడా అలాగే వెయ్యాలి. అప్పుడే కూర టేస్ట్ బాగుంటుంది. అలాగే చిక్కదనం కూడా వస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇందులో అయితే నేను గరం మసాలా అయితే యూజ్ చేయలేదనమాట. ఉప్పు, కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర, గరం మసాలా అంటే గసగసాలు ఉన్నాయి కదా, ఆ పౌడర్ అనమాట. మనం పులుసు కూరలకి, ఫ్రై కూరలకి కూడా వేసుకోవచ్చు. అది చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ రెట్టింపు అవుతుంది అనమాట గసగసాలు వేసిన పౌడర్ కదా. సపరేట్గా కాకుండా అలా కలిపి నేను ధనియాల పౌడర్లు అయితే పట్టేసాను. ఇప్పుడైతే అది అంతా వేసాను కదా. అలాగే ఫైనల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీగా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఆయిల్ అయితే తగినంత వేసి ఈ మసాలా మొత్తం పట్టేలాగా ఇలా చేత్తోటైతే కలిపి పెట్టుకోవాలన్నమాట. గంటతోటైతే అస్సలు కలపకూడదు. ఇలా చేత్తోటి కలిపితేనే చూడండి మసాలా మొత్తం ఈ ముక్కలకైతే ఇలా పట్టించాలి. ఒక 10 నిమిషాలు అయితే ఇలా పక్కనైతే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఈ లోపు ఏంటంటే చింతపండు పులుసు అంతా మెత్తగా కలిపి చింతపండు పులుసు అయితే రెడీ చేసుకున్నాను. ఈ లోపు అయితే ఈ మసాలా మొత్తం చేప ముక్కలకు పట్టి ఆయిల్ అయితే పైకి తేలిందనమాట. ఇప్పుడైతే చింతపండు పులుసు తీసుకున్నాను కదా, అదైతే మొత్తం పిప్పంతా తీసేసి ఇలా వేరే గిన్నెలకి ఇలా సపరేట్గా పులుసు అంతా ఇలా అయితే తీసుకున్నాను. ఇలా పులుసు పోసేటప్పుడు ఏంటంటే ఇలా చెయ్యి అడ్డం పెట్టి పోసుకోవాలన్నమాట. ఆ లోపల ఏంటంటే పిప్పు మనం ఎంత తీసినా జాగ్రత్తగా కనీసం కంపల్సరీగా ఉంటుంది. ఇక్కడైతే చూసారా, ఇదిగండి ఇదంతా మనం చెయ్యి అడ్డం పెట్టకపోతే వెళ్ళిపోతుంది అనమాట. మంచి క్వాలిటీగా విత్తనాలు లేనిదే చింతపండు అయితే తీసుకున్నాను. అయినా కూడా ఇక్కడ కొంచెం అడుగుననేది పిప్పు అనేది ఉంటుందన్నమాట. ఇలా వేస్టేజ్ మొత్తం అయితే తీసేయాలి. తీసేసిన తర్వాత ఇప్పుడు పులుసు పోసాను కదా! చేప ముక్కలన్నీ అడుక్కి వెళ్ళిపోయి ఉన్నాయన్నమాట. అందుకే కొంచెం ఏంటి అక్క ఇలా కలుపుతున్నావు అనుకుంటారేమో, ఇలా కలిపితేనే మనకి ఆ లోపల ఉన్న ఆ చేప ముక్కలకు బట్టి వేసున్నాం కదా మసాలా అంతా పైకి ఈ పులుసులోకి కలిసిపోతుంది అనమాట. అప్పుడు మనకి ఉప్పు కారాలు చూసుకోవటానికి ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. ఈ పులుసు పోసిన తర్వాత గెంటి పెట్టి కూడా తిప్పకూడదు అనమాట. తిప్పితే ఏంటంటే ముక్కలు గట్టిగానే ఉన్నాయి, కానీ ఇలా చేత్తోటి కలిపితేనే ఈ మసాలా ఈ పులుసులో మొత్తం బాగా కలిసిపోయి మనకి ఉప్పు కారం ఏదైనా తగ్గినా ఇప్పుడే కలుపుకోవచ్చు అనమాట. అంటే కూర తెరిలిన తర్వాత కారం కానీ పసుపు కానీ అసలు యాడ్ చేసామనుకోండి, అప్పుడే కూర టేస్ట్ మారిపోతుంది అనమాట. అందుకే ఇప్పుడే చూసుకుంటే కూర తెరలక ముందే చూసుకోవాలన్నమాట. నాకైతే అన్నీ సరిపోయినాయి అనమాట. నాకేంటంటే యాక్చువల్గా అన్ని కొలతలు ఏంటంటే అలవాటైపోయింది కాబట్టి నేను ఉరామార్గి వేసేస్తాను. ఇప్పుడైతే ఉప్పు కానీ, అంటే ఉప్పు మనకి తగ్గితే మధ్యలో మనం తినేటప్పుడు కలుపుకోవచ్చు, మధ్యలో ఉడికేటప్పుడు కూడా కలుపుకోవచ్చు. కానీ ఇలాంటి టైంలోనే మనం పసుపు కానీ, పసుపు అంటే సరిపోతుంది, కారమే కరెక్ట్గా ఉండాలన్నమాట. పులుపు కారం కరెక్ట్గా ఉంటేనే మనకి చేపల పులుసు టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే కొన్ని చింతపండు పులుసు పోసిన తర్వాత కొన్ని వాటర్ అయితే పోసాను అనమాట. పులుపు కారం అన్నీ చెక్ చేసుకొని ఇప్పుడైతే ఫైనల్గా కూర స్టవ్ మీద అయితే పెట్టేసాను. ఇప్పుడైతే నేను చేపల పులుసు మనకి టేస్టీగా ఎలా ఉండాలో ఒక చిన్న టిప్స్ అయితే చెప్తాను. అంతకన్నా ముందు ఇక్కడైతే చూసారా చేపల పులుసు ఉడకటం అయితే స్టార్ట్ అయింది. ఈ టైంలో ఏంటంటే ఫస్ట్ మనం స్టవ్ మీద పెట్టినప్పుడు కనీసం ఒక పావు గంట పైన హై ఫ్లేమ్లో అయితే పెట్టుకొని ఉడికించుకోవాలి. అలాగే పులుసు ఇదిగండి ఇక్కడ ఉంది కదా, ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత అంటే చిక్కదనం వచ్చి ఆయిల్ ఇలా పైకి తేలుతుంది కదా, ఇలాంటి టైంలో ఏంటంటే స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఒక పావు గంట సేపు ఆయిల్ మొత్తం పైకి తేలేదాకా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. అలాగే ఆయిల్ ఇలా పైకి తేలి కూర చిక్కదనం వచ్చిన తర్వాత అప్పుడు మాత్రం కొత్తిమీర వేసి స్టవ్నైతే ఒక కనీసం పులుసుని బట్టి పావుగంట లేదా 10 నిమిషాలైనా సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నారంటే కూర ఇంకా చాలా చిక్కబడి కూర టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇలా చేస్తేనే చేపల పులుసు చాలా టేస్ట్గా చాలా కమ్మదనంగా మళ్ళీ మళ్ళీ ఎప్పుడు చేసుకొని తినాలా అనిపించే విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడైతే చూసారా ఒక పావుగంట సేపు అయితే నేను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నాను. ఇలా చిక్కబడి ఆయిల్ ఇలా పైకి తేలింది కదా. ఇప్పుడైతే నేను ఫైనల్లో ఎక్కువ శాతం ఏంటంటే కరివేపాకే వేస్తాను. చేపల పులుసు అంటేనే కరివేపాకు వేస్తేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. లేదా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నాకైతే కొత్తిమీర అయితే వేయలేదు. ఆ ఫేవర్ కన్నా ఈ కరివేపాకు ఫ్లేవరే నాకు అంటే స్మెల్ టేస్ట్ బాగుంటుంది అనమాట చేపల పులుసుకి.
ఇప్పుడైతే ఫ్రెష్‌గా మా చెట్టుల నుంచి తీసిన ఈ కరివేపాకు అయితే నేను 2 రెమ్మలైతే ఇలా అయితే వేసాను. వేసి జస్ట్ పైపైనే అలా ఆ పులుసులో అయితే అలా పెట్టేసాననమాట. గెంటెతోటి నెమ్మదిగా, అస్సలు గెంటె అయితే పెట్టకూడదనమాట. ఇప్పుడైతే చూసారా, స్టవ్‌నైతే సిమ్‌లో పెట్టాను. ఇప్పుడేందంటే ఈ కరివేపాకు ఫ్లేవరు అలాగే ఆ పులుసు బాగా దగ్గర పడుతుందనమాట. 10 నిమిషాలు అలా మూత పెట్టేసి స్టవ్‌ని సిమ్‌లో పెట్టి ఉడికించండి. ఇప్పుడైతే చూసారా, 10 నిమిషాల తర్వాత ఆ కరివేపాకు కూడా ఈ పులుసులో బాగా ఉడికిపోయింది. ఫైనల్‌లో వేయటం వలన ఆ ఫ్లేవర్ అనేది బాగా పులుసుకు పడుతుందనమాట. ఫస్ట్ ముక్కలకు కలిపి పులుసు పోసేటప్పుడు కూడా కరివేపాకు వేసాను. మీకు మీ ఆప్షనల్ అనమాట. కరివేపాకైనా వేయండి, లేదా కొత్తిమీర వేసినా బావుంటుందనమాట. కానీ చేపల పులుసుకి ఎంతైనా కరివేపాకు బావుంటుంది. లేదా 2 కలిపైనా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఫైనల్‌గా 10 నిమిషాల తర్వాత అయితే పులుసు బాగా దగ్గర పడింది. ముక్కలు కూడా బాగా గట్టిగా ఉన్నాయన్నమాట. బతికిన చేపలైనా లేదా మనకి ఐస్‌లో పెట్టి తెస్తారు కదా! అవి కూడా ఒక్కో చేపలేందంటే అవి ముందోడే పట్టేసినా కానీ ఐస్‌లో పెట్టినా కూడా చాలా గట్టిగా ఉంటాయి. పులుసు కూడా చాలా టేస్ట్‌గా ఉంటాయి. అన్ని వేళలా బతికిన చేపలు దొరకాలంటే దొరకవు కదా! మా సైడ్ ఏందంటే ఒక్క చోటే ఒంగోలులోనే అమ్ముతారు కాబట్టి నేనైతే తీసుకున్నాను. కానీ యాక్చువల్‌గా ఏందంటే ప్రతి ఒక్కళ్ళకి ఐస్‌లో పెట్టిన చేపలే ఉంటాయి. అవి కూడా కొంచెం ఏందంటే ఎక్కువ రోజులు ఉండకుండా అప్పటికప్పటికి ఐస్‌లో అయితే వేసుకొస్తారనమాట. అవి కూడా బావుంటాయి. అవైనా సరే బతికిన చేపలైనా ఇలా పులుసు పోసినప్పుడు మొత్తం మసాలా మొత్తం వేసిన తర్వాత ఆ ముక్కలు పక్కన పెట్టేసి పులుసు ఎగిరిన తర్వాత ముక్కలైతే వేయొచ్చనమాట. అలా అయితే నేను ఈరోజు చేపల పులుసు అయితే మొత్తానికి చేశాను. ఇప్పటికే ఆ స్మెల్ చూస్తుంటేనే కడుపు నిండిపోయినంత ఇదిగా ఉందనమాట.
హాయ్ అండి. ఇప్పుడైతే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇలా చాలా సింపుల్‌గా స్పీడ్‌గా చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా అయితే చేసుకోండి. ఒకసారి చేపల పులుసు ఎలా ఉందో చూడండి. అన్నీ ఒకేసారి కలిపి పెట్టేసాం కదా! చేప ముక్క కూడా మనకి ఎక్కడ చెదరలేదు. చాలా బాగా ఉడికిపోయిందనమాట. చెదరకుండా ఇలా ఉంది ముక్క కూడా. ఇదిగోండి, ఇలా ఉండాలి గ్రేవీ. అలాగే పచ్చిమిరపకాయలు వేసాను కదా, ఇవి మనం అన్నంలో తినేటప్పుడు కారకారంగా చాలా బాగుంటాయి. ఇంకా మామిడి ముక్కలు కానీ అయితే ఇంకా చాలా బాగుంటాయి. ఈసారి అయితే అది మామిడికాయ ముక్కలు వేసి పులుసు అయితే చేస్తాను, చేపల పులుసు. మొత్తానికి ఈరోజు నేను ఈ సండే రోజు చికెన్ కర్రీ కాకుండా చేపల పులుసు అయితే చేశాను. ఎలా ఉంది, నచ్చిందా? మనకేంటంటే చికెన్ కన్నా చేపల పులుసే చాలా మంచిది కదా. అందులో మళ్ళీ 2 వారాలు అవుతుందన్నమాట. ఇప్పుడు నాకేంటంటే ఐస్లో పెట్టే చేపలు మా ఊరు సైడు ప్రతిరోజు వస్తూనే ఉంటాయి. కానీ ఏంటంటే వారానికి ఒక్కసారి దొరికే ఈ బతికిన చేపలతోటి ఇలా చేపల పులుసు అయితే చేశాను. చాలా బాగుంటుంది. స్పీడ్గా చేసుకోవాలనుకున్నప్పుడు ఈ పద్ధతులు అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మనకి ఎక్కడ ఆ ఉల్లిపాయ కానీ టమాటా ముక్కలు అనేవి అసలు లేవన్నమాట. పచ్చిమిరపకాయలు, ఈ కరివేపాకు, చేపల ముక్కలు ఇలా ఉండాలన్నమాట. కూర మటుకి మంచి స్మెల్ తోటి ఎప్పుడెప్పుడు తినేయాలా అన్నంత ఇదిగా ఉందన్నమాట.
అంటే 2 వారాల నుంచి వెయిట్ చేస్తూ ఈ రోజైతే మొత్తానికి ఈ చేపల పులుసు అయితే వండేసాను. చాలా బాగుంది. ఇందులో ఏంటంటే ఇదిగండి తలకాయ ముక్క, తల దగ్గర ఉంటుంది కదా, ఆ ముక్క చాలా టేస్టీగా ఉంటుంది. కానీ నాకైతే అసలు ఇష్టం ఉండదు. ఆ మధ్య ముక్క ఉంటుంది కదా, అది ఇష్టం అనమాట. చిక్కగా ఉంటేనే చేపల పులుసు బాగుంటుంది అనమాట. అందులో బతికిన చేపలు ఇంకా చాలా బాగుంటుంది. అలాగే ఈ సైడ్ రైస్. వారానికి ఒక్కసారి దొరికే ఈ చేపలతోటి ఇలా అయితే పులుసు చేశాను అనమాట. ఉడుకుతున్నంతసేపు ఎప్పుడెప్పుడు అయిపోతుందో ఎప్పుడెప్పుడు తినాలా అన్న ఆరాటం అనమాట. ప్రతి ఒక్కరికి ఇష్టమే కదా. ఇలా రైస్, ఇలా చేపల పులుసు, ఇలా చిక్కగా ఉండాలన్నమాట. తినేటప్పుడు అయితే నేను చూపించటం నాకు అంతగా నచ్చదు అనమాట. ఎందుకంటే అందరికీ తినాలనిపిస్తుంది కదా. ఇలా మా సండే స్పెషల్గా మా ఇంట్లో ఈ చేపల పులుసు అయితే ఇలా చేశాను అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి నచ్చితే ఇలా అయితే ట్రై చేయండి. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళుగానైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మీరు రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.